హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈ వీడియో ముఖ్యంగా మార్నింగ్ ఒక 6:30-7కి తిరుచానూరు ఫ్లైఓవర్ నుంచి పద్మావతిపురం దగ్గర ఒక టీ స్టాల్ దగ్గర టీ తాగాలని వెళ్ళాను. ఆ టీ మాస్టర్ ఇందాక పరిచయం అయ్యాడు, ఒక 1 మంత్ బ్యాక్ పరిచయం అయ్యాడు. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేశాడు అతను. ఆయన వెళ్తూనే టీ ఇచ్చాడు. ఏమన్నా వీడియోలు పెట్టలేదా, రావట్లేదు ఈ మధ్య అని అన్నాడు. ఒక 1 వీక్ అయిపోయింది ఎక్కువ వీడియోలు పెట్టి. ఎందుకు ఆపాను ఈ 1 వీక్ అంటే, నేను ఏదో నన్ను బాధ పెట్టి నేను చెప్పే వీడియోల ద్వారా కాస్త వాళ్ళకి తెలియాలని ఒక 2 మాటలు దాంట్లో చెప్తూ వచ్చాను. అయితే ఒక మంచి మనసున్న వ్యక్తి ఒక 2 మంచి మాటలు చెప్పి చాలాసేపు కూర్చోబెట్టుకొని, సార్ మీరు మంచి వ్యక్తి అని తెలుసు సార్, మీ వీడియోలు బట్టి మంచి వ్యక్తి అని తెలుస్తుంది, బట్ మీరు చేసే వీడియోలు కొన్ని, అన్నీ అని కాదు, కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని చూపిస్తూ ఎక్కడో ఒక చోట వాళ్ళకి తగులుతుంది సార్, దానివల్ల ఉపయోగం ఏంది చెప్పండి. మీరు ఇప్పుడు దారి దొరికింది, మీరు ఏదైతే బతకలేమనుకుంటున్నారో అందులో దారి దొరికింది సార్, అవి వదిలేయండి సార్. అటువంటి ఎదుటోళ్ళని ఎక్కడో ఒక చోట తగిలే మాటలు ఉండే వీడియోలు వదిలేసేయండి. మీ పాపతో తీయండి, మీరు ఒక మెసేజ్ ఇచ్చేటట్టు తీయండి, వ్యవసాయంలో పెట్టండి. క్షమాపణ చెప్పారు, ఓకే, అది బాగుంది. క్షమాపణ చెప్పడంలో మంచి తప్ప చెడే ఉండదు. కానీ నేను ఇది మీరు అది అన్నట్టు ఏ వీడియోలు కూడా పెట్టకండి సార్, అది మీకు మంచిది అవుతుందని చెప్పి మహానుభావుడు నాకు ఆ వీడియోలు చూపించి పలానా పలానా అని చెప్పి ఇటువంటివైతే పెట్టకండి సార్. ఆస్తి అమ్మడానికి పెట్టారు, ఓకే, ఇంకా పెట్టకండి అటువంటి వీడియోలు, మీ ఇష్టం, నా మంచి సలహా అది అని నేను అనుకుంటున్నాను అని చెప్తే, అది నాకు కొద్దిగా ఫస్ట్ మనం ఇట్లా అనుకున్నామే సార్ అని చెప్పాడు అనుకున్నాను. కానీ ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు వాస్తవంగా, 1 అవర్ కూడా నిద్రపోలే. సార్ చెప్పిన మాటల్లో చాలా అర్థం ఉంది. ఆ తర్వాత నేను ఆ వీడియోలు అలా పెట్టకుండా ఏం వీడియోలు పెట్టాలా ఏంటని ఇన్ని రోజులు ఆలోచిస్తూ, ఒక వారంగా ఆలోచిస్తూ, ఓకే మనం చేసిన పనులలో కొన్ని ఇబ్బందికరమైనవి కానీ ఏదో ఒకటి మనం బతకడం బండి బతికే దాంట్లో ఆటో తోలుతున్న కొన్ని ఎక్స్పీరియన్స్ ఏవి పెట్టాలో అవి చూద్దామని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ ఆలోచనలో పడి వారం రోజులు నేను వీడియో పెట్టలేదు. బట్ ఇటువంటి వీడియోలు పెట్టదలుచుకోవాలా, కానీ కొంచెం సంతోషంగా ఎంజాయ్ చేసే వీడియోలు పెడతామంటే కొన్ని బాధల వల్ల పెట్టలేకపోయినా నేను అలా అవి పెట్టడానికి ట్రై చేస్తాను సార్. నిజంగా మీకు కృతజ్ఞుని సార్, మీరు చెప్పిన మాటలు నాకు చాలా ఉపయోగపడ్డాయి. అందువల్ల నేను ఆలోచించినాను సార్.
మీ హితవు నేను అంగీకరిస్తూ మీరు చెప్పిన మాటలు పాటిస్తాను సార్. అటువంటి వీడియోలు నేను పెట్టను. ఇప్పుడు అందరికీ గౌరవం వచ్చేలా, అందరూ ఆనందించేలా నా కష్టాలని కాస్త చెప్పుకుంటూ కావాలంటే ముందుకెళ్తాను సార్. చాలా thanks sir, నా కళ్ళు తెరిపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.